andhrapradesh Telangana సరిహద్దుల్లో రోజూ వందల లారీలు తిరుగుతూ ఉంటాయి. కానీ వాటిలో కొన్ని లారీలు మాత్రం కేవలం ఇసుకని కాదు, ఒక వ్యవస్థీకృత నేరాన్ని మోసుకెళ్తున్నాయి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సరిగ్గా దాని గురించే. రెండు రాష్ట్రాల మధ్య జరుగుతున్న ఒక భారీ ఇసుక అక్రమ రవాణా దందా.
నిర్మాణ రంగంలో ఇసుకకున్న డిమాండ్ ఈ మొత్తం దందాకు ఆక్సిజన్ లాంటిది.
అయితే ఈ ఆక్సిజన్తో నడుస్తున్న ఇంజిన్ ఎలా పనిచేస్తోంది? అసలు ఈ నెట్వర్క్ మూలాలెక్కడున్నాయి?
కథ ఉమ్మడి గుంటూరు జిల్లాలోని కృష్ణానది తీరంలో మొదలవుతుంది.
చట్ట ప్రకారం ఒక లారీలో 18 నుంచి 22 టన్నులు ఇసుక మాత్రమే రవాణా చేయాలి. కానీ andhrapradesh నుంచి తెలంగాణకు అక్రమంగా వెళ్లే లారీలలో ఏకంగా 40 టన్నుల వరకు ఓవర్లోడ్ చేస్తున్నారు. ఒక్క క్షణం ఆలోచించండి. ఆ లారీలు ప్రయాణించేది జాతీయ రహదారుల మీద కాదు, గ్రామీణ ప్రాంతాల్లోని చిన్న రోడ్లు, పాత వంతెనల మీద. అవి ఇంత బరువును మోయడానికి కట్టినవి కావు. అంటే వీళ్లు ప్రతి ట్రిప్లోనూ ఇసుకను దొంగిలించడమే కాదు, ప్రజాఆస్తి అయిన రోడ్లను నాశనం చేస్తూ వెళ్తున్నారు.
ఇసుక రీచ్ దగ్గర్నుంచే లంచాల పర్వం మొదలవుతోంది.
స్థానిక అధికార పార్టీ నేతలకు ప్రతి లారీకి రూపాయి 10,000 వరకు వెళ్తోంది.
అది కేవలం మొదటి అడుగు మాత్రమే. రీచ్ దాటిన తర్వాత ఆ లారీ సరిహద్దు దాటే వరకు ప్రతి చోటా ఒక రేటు ఫిక్స్ అయ్యుంది. స్థానిక పోలీసులు, చెక్పోస్టు సిబ్బందికి మరో రూపాయి 7,000 వరకు ఇస్తున్నారు.
అంటే ఒక ట్రిప్పు పూర్తయ్యేసరికి కేవలం మామూళ్ల రూపంలోనే దాదాపు రూపాయి 17,000 చేతులు మారుతోంది. ఈ లారీల ప్రయాణం కూడా పక్కా ప్లానింగ్తో రాత్రిపూట సాగుతుంది. అమరావతి, క్రోసూరు, పిడుగురాళ్ల, దాచేపల్లి మీదుగా పల్నాడు జిల్లా సరిహద్దులో ఉన్న పొందుగల, తంగెడ చెక్పోస్టుల ద్వారా తెలంగాణలోకి ప్రవేశిస్తాయి. ఇక్కడే రూట్ ఆఫీసర్లు అనే ఒక కొత్త వ్యవస్థ రంగంలోకి దిగుతుందా.
ఈ రూట్ ఆఫీసర్లు తెలుగుదేశం పార్టీకి చెందిన ఏజెంట్లు. లారీలు ఎక్కడా ఆగకుండా పోలీసులతో నెలవారీ మామూళ్లు మాట్లాడి సజావుగా సరిహద్దు దాటించడమే వీరి పని.
ఈ పని చేసినందుకు వీళ్లు నెలకు లక్షల్లో సంపాదిస్తున్నారంటే
ఈ అక్రమ రవాణా ఏ స్థాయిలో ఉందో మనం ఊహించుకోవచ్చు.
andhrapradesh చెక్పోస్టుల దగ్గర ఈ లారీలను ఏమాత్రం ఆపకుండా రైట్ రైట్ అని పంపించేస్తున్నారట. కానీ సరిహద్దు దాటిన వందల మీటర్ల దూరంలోనే తెలంగాణ అధికారులు పట్టుకుంటున్నారు.
దాచేపల్లి మండలం పొందుగల చెక్పోస్టు దాటిన లారీలను కృష్ణానది అవతల తెలంగాణ పరిధిలోని వాడపల్లి చెక్పోస్టులో పట్టుకుంటున్నారు. అక్కడ ఎస్ఐ శ్రీకాంత్ రెడ్డి మీడియాకు ఇచ్చిన సమాచారం ప్రకారం ఈ నెల 13 నుంచి 19 మధ్య ఏకంగా 7 లారీలను పట్టుకుని కేసులు నమోదు చేశారు.
అంటే ఏపీలో ఫ్రీ పాస్ ఉన్న వాహనాలకు తెలంగాణలో బ్రేకులు పడుతున్నాయి.
ఒక రాష్ట్రం తన సరిహద్దును రక్షణ కవచంగా కాకుండా అక్రమ రవాణాకు సేఫ్ పాసేజ్గా మార్చడం అసలు సమస్య. సరిహద్దు అనేది ఒక ఫిల్టర్ అవ్వాల్సింది పోయి ఒక లూప్ హోల్ అయ్యింది.
అదే ఈ దందాకు ప్రాణం పోస్తోంది.
మరి లారీలు పట్టుబడగానే కథ అయిపోలేదు. వెంటనే ఏపీకి చెందిన టీడీపీ నేతలు రంగంలోకి దిగి బేరసారాలు ఆడి వాటిని విడిపించడానికి ప్రయత్నిస్తున్నారు.
ఇది కేవలం అంతర్రాష్ట్ర సమన్వయ లోపం మాత్రమే కాదు, రాజకీయ ప్రభావం చట్టాన్ని ఎలా నీరుగారిస్తోందో కూడా చూపిస్తోంది. ఒకవైపు అధికారులు లారీలను పట్టుకుంటుంటే, మరోవైపు వాటిని విడిపించడానికి రాజకీయ ఒత్తిళ్లు రావటమనేది ఈ వ్యవస్థ ఎంత లోతుగా పాతుకుపోయిందో తెలియజేస్తుంది.
కృష్ణానది దగ్గర ఇంత వ్యవస్థీకృతంగా జరుగుతున్న ఈ దందా ఇక్కడికే పరిమితమైందననుకుంటే పొరపాటే. ఇదే తరహా దోపిడీ గోదావరి తీరంలో కూడా మరో రూపంలో ప్రవరిస్తోంది.
ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లాలోని గోదావరి పరివాహక ప్రాంతం నుంచి కూడా ఇసుక తెలంగాణకు యథేచ్ఛగా తరలిపోతోంది. ఇక్కడ ఒక కూటమి ప్రజాప్రతినిధి అనుచరులు ఈ దందాను నిర్వహిస్తున్నారని. ఏలూరు, పశ్చిమగోదావరి జిల్లాల్లో ఇసుక ర్యాంపులు మూతపడటంతో తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నుంచి అనధికారికంగా ఇసుకను తీసుకొస్తున్నారు. నిబంధనల ప్రకారం 16 టన్నుల లోడుకు మాత్రమే అనుమతి ఉండగా, వీళ్లు 35 నుంచి 40 టన్నుల లోడును ఎలాంటి వేబిల్లు లేకుండా తరలిస్తున్నారు. వేబిల్లు అనేది ఒక చట్టపరమైన పత్రం. రవాణా చేస్తున్న సరుకు ఎక్కడ్నుంచి వస్తోంది, ఎక్కడికి వెళ్తోంది, దాని విలువ ఎంత, దానికి పన్నులు కట్టారా లేదా అనే వివరాలు అందులో ఉంటాయి. వేబిల్లు లేదంటే దాని అర్థం ఆ రవాణా మొదటి నుంచి చివరి వరకు పూర్తిగా అక్రమం. సగటున ఒక లారీ ఇసుకను రూ. 60,000 నుంచి రూ. 80,000 వరకు అమ్ముతున్నారు. అంటే ఒక్క ట్రిప్పు మీద ఎంత లాభమొస్తుందో మనం ఊహించుకోవచ్చు.
చింతలపూడి మీదుగా సత్తుపల్లికి, జీలుగుమిల్లి మీదుగా అశ్వారావుపేటకు నిత్యం 30 నుంచి 50 లారీలు సరిహద్దులు దాటుతున్నాయంటే
రోజుకు కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతోందన్నమాట. వాహనాలు పట్టుబడినా మళ్లీ మళ్లీ అదే వాహనాల్లో రవాణా చేస్తున్నారు. ఉదాహరణకు రెండు టిప్పర్ నంబర్లను స్పష్టంగా ప్రస్తావించారు. AP 39 WH 7666 మరియు AP 13 WG 9666. ఈ టిప్పర్లు తరచూ పట్టుబడుతున్నా కొద్ది రోజులకే మళ్లీ అవే రోడ్ల మీద కనిపిస్తున్నాయి.
దీన్నే మనం క్యాచ్ అండ్ రిలీజ్ పద్ధతి అంటాం. వాహనాలను సీజ్ చేసినా నామమాత్రపు జరిమానాలతో లేదా రాజకీయ ఒత్తిడితో వెంటనే విడిపిస్తారా?
వాళ్లకు తెలుసు, ఒక్క ట్రిప్లో వచ్చే లాభంతో 10 జరిమానాలు కట్టొచ్చని. జరిమానా అనేది వాళ్లకు శిక్షలా కాకుండా వ్యాపారంలో ఒక చిన్న ఖర్చులా మారిపోయింది.
ఇటీవలే కొవ్వూరు నుంచి వెళ్లిన 3 లారీలను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసులు పట్టుకుని 105 టన్నుల ఇసుకను సీజ్ చేసి, సెప్టెంబర్ 23న దమ్మపేట మండలంలో కూడా వాహనాలను సీజ్ చేశారు. అయినా కూడా దందా ఆగడం లేదంటే ఈ క్యాచ్ అండ్ రిలీజ్ వ్యవస్థ ఎంత బలంగా పనిచేస్తుందో అర్థమవుతుంది. మొత్తానికి కృష్ణా నుంచి గోదావరి వరకు మనం చూసిన ఈ వివరాలను బట్టి అర్థమయ్యేదేమిటంటే, ఇది కేవలం ఇసుక దొంగతనం కాదు, రాజకీయ నాయకులు, అధికారులు, అక్రమ వ్యాపారుల మధ్య ఉన్న ఒక బలమైన బంధం.
పక్కా ప్రణాళికతో కోట్ల రూపాయలు విలువైన ఒక భారీ అక్రమ వ్యాపారం.
ఇది పర్యావరణ విధ్వంసం, ప్రభుత్వ ఆదాయానికి గండి, సరిహద్దు భద్రతా వైఫల్యం, రాజకీయ నేరాల కలయిక.
ఈ ఇసుక అక్రమ రవాణా అనేది కేవలం సరిహద్దులు దాటుతున్న లారీల కథ కాదు. ఇది చట్టాన్ని, నిబంధనలను అధికార యంత్రాంగానికి తమకు అనుకూలంగా మార్చుకున్న ఒక వ్యవస్థీకృత నేరం. ముఖ్యంగా రూట్ ఆఫీసర్లు వంటి వ్యవస్థలు ఉండడం.